Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు ఇంకొక ప్రసాదం రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఏంటంటే dhyadhodhnam. మనం యూజువల్గా దీన్ని దధ్యోజనం అంటాం, కానీ dhyadhodhnam దీని అసలు పేరు. అలా వాడగా వాడగా వాడుకలోకి <laughs> మారిపోతాయి కదా, అలా చాలానే ఊర్ల పేర్లు అలా కూడా మార్చేస్తూ ఉంటాం. దీనికి ఏంటంటే మెయిన్గా తాలింపు, ఇంకా రైస్ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది పిల్లల లంచ్ బాక్సుల్లోకైనా పెద్దవాళ్ళకైనా ప్రసాదం రెసిపీస్కైనా చాలా బాగుంటుంది. చాలా క్విక్గా ఫాస్ట్గా అయిపోద్ది. మనం రైస్ వండడం చాలా ఈజీగా చేస్తాం, కానీ కర్రీ ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు కొంచెం గొంతు అది బాగోకపోయినా ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది కదా ఈ dhyadhodhnam, చాలా tasty గా ఉంటుంది అన్నమాట. దీనికి మెయిన్గా ఏంటంటే రైస్ కుక్ చేసుకోవడం ఇంకా తాలింపులోనే ఉంటుంది. కానీ అందరు చాలామంది వైట్గా ఏమి యాడ్ చేయకుండా చేస్తారు, కానీ నేను కలర్గా సేమ్ నేను తిన్నప్పుడు టెంపుల్ ఫీలింగ్ వచ్చేలా అయితే ఉండడానికి ఒక ఇంగ్రీడియంట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తాను అనమాట. అది మీకు చూపిస్తాను. ముందుగా ప్రాసెస్లోకి వెళ్తే నేను తాలింపు అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఇంకా ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా, ఇంకా కరివేపాకు, కొత్తిమీర, మిరియాలు మెయిన్గా, అల్లం తురుము కొంచెం. ఇంకా రైస్ విషయానికి వస్తే మనం పులిహోరకి ఎంత తక్కువగా కుక్ చేసుకుంటామో, అంటే కొంచెం పలుకు ఉండేలాగా, దీనికి పలుకు కాదు మొత్తం స్మాష్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అప్పుడే మనకు dhyadhodhnam బాగుంటుంది. దీనికి మెయిన్గా నేను చెప్పాను కదా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని, ఇదే ఎండుమిర్చి ఒక ఎనిమిది అలా తీసుకుని వేడి నీటిలో ఒకసారి వేసుకుని గోరు అదే బాగా మరిగే వాటర్లో కాసేపు తర్వాత మనం మిక్సీ పట్టేసుకుని ఆ మిక్సీ అయితే యాడ్ చేస్తాం. అందుకనే కలరు చేంజ్ అవుతుంది. ఇంకా మనకి టెంపుల్ ఫీలింగు, టెంపుల్స్లో యాడ్ చేసే మెయిన్ ఇదేమట. ముందుగా ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకుని ఆవాలు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ముందు ఫ్రై చేసుకున్న తర్వాత తర్వాత మినప్పప్పు, శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఈ రైస్ ఐటమ్స్ ఏదైనా చేసినప్పుడు నాకు పప్పులు తినడం బాగుంటుంది. ఎవరికైనా మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా. చాలామంది పల్లీలు యాడ్ చేస్తారు, కానీ ఎందుకో సూట్ అవ్వదు అనిపిస్తుంది dhyadhodhnamలో. నేనైతే యాడ్ చేయలేదు. తర్వాత మిరియాలు మెయిన్ ఒక పది పన్నెండు తీసుకున్నాను నేను, ఒక పావు కేజీ పైన చేసాను అనమాట రైస్. దానికోసం ఒక పన్నెండు వరకు తీసుకుని కొన్ని చితకొట్టుకుని చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువ పడుతుంది, బాగుంటుంది అన్నమాట వేసుకుంటే. అది వేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. నేను అల్లం తురుము ఇందులో యాడ్ చేయడం మర్చిపోయినా, అది వెనక్కి పెట్టాను, ఇంకా గుర్తులేదన్నమాట. ఇంకా తర్వాత ఫ్రై చేసి యాడ్ చేశాను. ఇలా కరివేపాకు వేయకముందు అల్లం తురుము కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోద్ది అన్నమాట. తర్వాత ఇంకా రైస్ రైస్ ఒక గిన్నెలోకి తీసుకుని ఇలా వేడిగా ఉన్నప్పుడే బాగా స్మాష్ చేసుకుంటే బాగా మెత్తగా అయిపోద్ది కదా. మనకి రైస్ అనేది ఎలా చేసుకోవాలంటే చిన్నపిల్లాడికి భోజనం పెడితే ఎంత మెత్తగా చేస్తామో అంత మెత్తగా చేసుకుంటే అంత బాగుంటుంది అన్నమాట.
అంతే. ఇది రైస్ కూడా ఒకసారి ఇలా మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో ఇంకా మనం ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవడమే. నాకు టూ పెరుగు ప్యాకెట్లు కర్డ్ అయితే పట్టిందన్నమాట. ఇంకా సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఇంకా కర్డ్ కూడా యాడ్ చేసుకుని తాలింపు వేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోద్ది కదా ఈ రెసిపీ అయితే. నాకు అంటే చేయడం చాలా ఈజీ అనిపించింది అందుకు. అంటే కష్టంగా అనిపించిన వాళ్ళకి కష్టమే. ఇంకా తాలింపు వేసే వాళ్ళకి ఏంటంటే మెయిన్గా అన్నీ ఒక చోట పెట్టుకోండి. అంటే దీనికి కొంచెం ఎక్కువ పడతాయి కదా మినపప్పు, శనగపప్పు, ఇంకా మిరియాలు మిరియాలు కొంచెం దంచి పెట్టుకోవడం అలా. లేదంటే అటు ఇటు పరుగులు పెడతా ఉంటే ఈ లోపు తాలింపు అనేది మాడిపోద్ది అన్నమాట. ఇలా రెసిపీస్ చేసేటప్పుడు ఏంటంటే మెయిన్గా తాలింపు బాగా మాడకుండా బాగా వేగితే చాలా tasty గా ఉంటుంది. ఇదనే కాదు, ప్రసాదం రెసిపీస్ కానీ మన ఇంట్లో కర్రీస్ చేసుకున్న పప్పులో అయినా తాలింపు అనేది కరెక్ట్గా ఉండాలి. లేదు అంటే మాడిపోతే ఇంక టేస్ట్ అనేది మారిపోద్ది అన్నమాట. ఇంకా నేను ఎండుమిర్చి పేస్ట్ పెట్టుకున్నాను కదా, అదైతే యాడ్ చేసుకుని ఇంకా తర్వాత తాలింపు యాడ్ చేసుకోవడమే. ఇంకా ఇది చాలా ఘాటుగా బాగుంటుంది చాలా, మీరు కూడా ట్రై చేయండి. అంటే ఎవరు ఇప్పటివరకు ఇలా ట్రై చేయని వాళ్ళకి చెప్తున్నాను, అంటే చాలామందికి తెలియదు కదా అన్నట్టుగా చెప్తున్నాను అనమాట. ఒకసారి యాడ్ చేసుకుని మనకి ఇది కన్సిస్టెన్సీ లూజ్గానే ఉండాలి ఫస్ట్ అయితే కొంచెం. అప్పుడు మనం ఒక గంట అలా ఆగితే అది సెట్ అయిపోద్ది అన్నమాట. అంటే రైస్ అనేది పెరుగుని పీల్ చేసుకుని బాగా గట్టిగానే అయిపోద్ది. ఇంకా అల్లం తురుము చెప్పాను కదా ముందు యాడ్ చేయలేదని, ఇప్పుడు ఫ్రై చేసి యాడ్ చేశాను అనమాట. ఇంకా కొంచెం తాలింపులు ఉంచాను, పైన యాడ్ చేస్తే బాగుంటుంది అన్నట్టు. కొంచెం కొత్తిమీర కూడా, కొత్తిమీర ఈ కరివేపాకు కొంచెం ఎక్కువ యాడ్ చేస్తే ఇలాంటి రెసిపీస్లో బాగా అనిపిస్తుంది నాకు. అక్కడక్కడ ఫ్లేవర్ కూడా కొన్నట్టుగా అయితే అసలు సూట్ అవ్వదు, కొన్నిటికి ఇది వేస్తే వేయకపోతే బాగోదు అన్నట్టు ఉంటుంది కదా. ఇంకా చూడండి ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.